నేడు కృష్ణాంగారక చతుర్దశి, బహుళ చతుర్దశి మంగళవారం కలయిక రోజు యముని, కుజుని పూజించిన వారికి కలహ, రుణ, ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కలుగును. ఈ రోజు శివారాధన చేయాలి. ఈ రోజు చాలా విశిష్టమైనటువంటి రోజు. ఒక్క సంవత్సరం మొత్తం సంకష్టహర చతుర్థి పూజ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో ఈ ఒక్క రోజు చేసే పూజ వల్ల అంత ఫలితం వస్తుందని చెప్పారు. పూర్వం అవంతి నగరంలో ఉండేవాడు భరద్వాజ మహర్షి. ఒకప్పుడు ఆ భరద్వాజుడు అప్సరసను చూడడం వల్ల ఆయనకి ఒక విధమైనటువంటి మోహము కలిగి దానివల్ల వీర్యపతనమైంది. ఆయన అద్భుత వీరుడు కాబట్టి అది భూమి మీద పడేటప్పటికి అక్కడ ఒక ఎర్రటి కుసుమం కలిగిన కుమారుడు ఒక బాలుడు ఉదయించాడు. భూమిలో పుట్టాడు కాబట్టి భూదేవి అతనికి 7 సంవత్సరాల వయసు వచ్చే వరకు పెంచి పెద్ద చేసి ఆ తర్వాత భరద్వాజునికి అప్పగించింది. ఆ మహర్షి ఆ కుమారునికి ఉపనయనం చేసి సకల శాస్త్రములు చెప్పి గణపతి మంత్రాన్ని ఉపదేశించిన ఆయన దీనిని నిష్ఠగా జపించాల్సిందిగా చెప్పాడు. ఈ అంగారకుడు ఆ మంత్రాన్ని నర్మదా నదీ తీరాన నిష్ఠగా జపిస్తే విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించి నీ కోరిక ఏంటో చెప్పమంటే అంగారకుడు నా పేరుతో ఈ రోజు మంగళదాయకంగా కావాలి అని చెప్పి, అలాగే ఈ రోజున నీ పూజ చేసినటువంటి వారికి సమస్త కష్టములు తొలగిపోవాలి అని చెప్పి, అలాగే మూడవది దేవతల లాగా నాకు కూడా అమృతం ప్రాప్తి జరగాలని కోరుకున్నాడు. అందువల్లనే వినాయకుడు ఆయన పేరుతో ఈ రోజుని మంగళవారంగా సృష్టించడం జరిగింది. ఈరోజు మంగళవారం కావటానికి కారణం ఈ సంఘటన. అట్లాగే ఎర్రటివాడు కాబట్టి అంగారకుడు అని ఈ పేరు వచ్చింది. భూమికి పుట్టాడు కాబట్టి కువలయము, కు అంటే భూమి అని కుజుడు అని కూడా అంటారు. ఈ రోజు మంగళవారం ఈనాడు బహుళ చతుర్దశితో కలిసి వచ్చింది కనుక ఈ వ్రతం చాలా శక్తి కలిగినటువంటిది. అప్పులు లేకుండా జీవితం సాఫీగా ఆనందంగా సాగాలని అందరూ కోరుకుంటారు. కాని మనలో చాలామంది తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేస్తుంటారు. కొన్ని రోజుల తర్వాత అవి తీర్చలేనంత భారంగా మారిపోతాయి. దీంతో నలుగురిలో తలెత్తుకోలేక అవమానంగా భావిస్తుంటారు. అయితే కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఇలా చేస్తే తీవ్రమైన అప్పుల నుంచి విముక్తి పొందవచ్చు. ప్రతి నెలలో బహుళపక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దానిని కృష్ణ అంగారక చతుర్దశిగా పిలుస్తారు. కృష్ణ అంగారక చతుర్దశి ప్రత్యేకత ఏంటంటే సూర్యగ్రహణంతో సమానమైన శక్తి ఈ తిథికి ఉంటుందట. సూర్యగ్రహణం రోజు స్నానం, దానం, పితృకార్యం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో కృష్ణ అంగారక చతుర్దశి రోజు కూడా స్నానం, దానం చేస్తే అటువంటి ఫలితాలే కలుగుతాయని చెబుతున్నారు. ఈ సంవత్సరం జనవరి 28వ తేదీ మంగళవారం నాడు ఈ చతుర్దశి వచ్చిందని అంటున్నారు. మరి అప్పులు తీరాలంటే ఆ రోజు ఏం చేయాలంటే, అప్పులు తీరాలంటే తీవ్రమైన అప్పులతో బాధపడుతున్నవారు కృష్ణ అంగారక చతుర్దశి రోజు రుణ విమోచన అంగారక స్తోత్రం చదవాలని చెబుతున్నారు.
ఆ రోజు ఎవరైనా సరే ఈ స్తోత్రం చదివినా విన్నా భయంకరమైన అప్పులు తీరిపోతాయని అంటున్నారు. ఏ స్తోత్రాలు చదువుకోలేని వారు ఓమం అంగారకాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకున్నా మంచిదంటున్నారు. ఇవి చేసిన మంచి ఫలితాలు. స్నానం చేసే నీటిలో గంగాజలం కలిపి చేస్తే మంచిదట. గంగాజలం లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా గంగా అనుకుంటూ చేసిన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. కృష్ణ అంగారక చతుర్దశి రోజు దానం చేసినా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. గ్రహదోష తీవ్రత కూడా తగ్గుతుందట. ఆ రోజున 1.25 కేజీ గోధుమలను బ్రాహ్మణులకు దానం చేయాలని చెబుతున్నారు. ఈ తిథి రోజున యమధర్మరాజుకు తర్పణం ఇచ్చినా మంచి జరుగుతుందట. తర్పణం ఎలా ఇవ్వాలంటే, స్నానం చేసిన తర్వాత ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులను నీటిలో కలిపి యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలని అంటున్నారు. ఈ రోజున సూర్యునికి తర్పణం ఇచ్చినా మంచిదేనట. తర్పణం ఎలా ఇవ్వాలంటే, రాగి చెంబులో నీళ్లు, ఎర్రపూలు, కుంకుమ కలిపిన అక్షతలు వేసి ఇంటి యజమాని తూర్పు వైపు తిరిగి ఓం గృణిహ సూర్య ఆదిత్య ఓం అనే మంత్రాన్ని 12 సార్లు చెబుతూ మొక్కలకు సమర్పించాలి. సొంతింటి కల నెరవేరాలంటే కృష్ణ అంగారక చతుర్దశి రోజు కందులు దానం ఇవ్వాలని అంటున్నారు. కేజింపావు కందులను ఎర్రటి వస్త్రంలో కట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో లేదా మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో దేవాలయంలో పూజారికి దానం ఇవ్వాలని అంటున్నారు. అలా కుదరని పక్షంలో కందులను నానబెట్టి బెల్లం కలిపి గోమాతకు తినిపించినా సొంత ఇంటి కల తీరుతుందని అంటున్నారు. కృష్ణ అంగారక చతుర్దశి రోజు సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి ఆలయాలను దర్శిస్తే మంచిదని చెబుతున్నారు. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం చదివినా, నరసింహ కరావలంబం స్తోత్రం చదివినా విశేష ఫలితాలు కలుగుతాయంటున్నారు. కృష్ణ అంగారక చతుర్దశి చాలా స్పెషల్. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత బహుళపక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దానిని కృష్ణ అంగారక చతుర్దశిగా పిలుస్తారు. అయితే కృష్ణ అంగారక చతుర్దశికి చాలా శక్తి ఉంటుందని చెబుతారు. ఈ రోజున కొన్ని పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా కృష్ణ అంగారక చతుర్దశి రోజున కొన్ని పనులు మీకు శుభ ఫలితాలను ఇస్తాయని, అదృష్టం తీసుకువస్తాయని చెబుతున్నారు. కృష్ణ అంగారక చతుర్దశి కాబట్టి నేడు కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుందని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. కృష్ణ అంగారక చతుర్దశికి జ్యోతిష్య శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కృష్ణ అంగారక చతుర్దశి నాడు ఇలా చేయండి. కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం చేసేటప్పుడు బక్కెట్లో ఎర్రటి పూలు కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్లల్లో కలుపుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతి కలుగుతుందని చెబుతారు.
ఈ స్నానం నవగ్రహాలలో ముఖ్యమైన అంగారకుడికి ప్రియమైనటువంటి స్నానంగానూ భావిస్తారు. ఇలా చేయడం వల్ల సూర్యుడి, అంగారకుడి కటాక్షం మీపైన తప్పనిసరిగా ఉంటుంది. స్నానం చేశాక ఇలా చేస్తే శుభ ఫలితాలు. ఇక స్నానం చేసిన తరువాత రాగి చెంబులో నీళ్లు తీసుకుని నీళ్లలో ఎరుపు రంగు పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎండు మిరపకాయల గింజలు వేసి తూర్పుకి అభిముఖంగా తిరిగి ఓం గృహిణీం సూర్య ఆదిత్య ఓం అంటూ సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి మొక్కలకు నీళ్లు పోయాలి. ఈ విధంగా 12 సార్లు మంత్రం జపించి సూర్య భగవానుడికి నీటిని అర్ఘ్యంగా సమర్పిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఇలా చేస్తే రవి బలం పెరుగుతుంది. అంతేకాదు, నేడు పితృతర్పణం ఇస్తే మామూలు రోజుల్లో పితృతర్పణం చేసిన దానికన్నా ఎక్కువ ఫలితం ఉంటుంది. కృష్ణ అంగారక చతుర్దశి రోజు బ్రాహ్మణుడికి గోధుమలు దానమిస్తే సంవత్సరమంతా జాతకంలో రవి బలం బాగుంటుంది. అంతేకాదు, రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదివితే రుణ బాధలు తొలగిపోయి సంతోషంగా ఉంటారని చెబుతారు. యమదీపం వెలిగిస్తే ఈ దోషాలు పోతాయి. కృష్ణ అంగారక చతుర్దశి నాడు ఇంట్లో దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించి 8 వత్తులను ఒక వత్తిగా చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే మంచి జరుగుతుంది. ఈ దీపాన్ని యమదీపంగా పిలుస్తారు. ఈ దీపం పెట్టడం వల్ల అపమృత్యు దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. అంతేకాదు, కందులను ఎర్రటి వస్త్రంలో మూట కట్టి దానం ఇస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. కృష్ణాంగారక చతుర్దశి రోజున తప్పనిసరిగా కుజవ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించాలి. కృష్ణాంగారక చతుర్దశి వరకు ఆగలేని వారు ప్రతిరోజూ కుజగ్రహ ఆరాధన చేయడంతో పాటు కుజుడిని పూజించాలి. అలాగే కుజుడి అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. దీంతో త్వరగా గృహయోగం కలుగుతుంది. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుజుడి అనుగ్రహం కలిగి గృహయోగం త్వరగా కలగాలంటే మంగళవారం నియమాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఈ దానాలతో సొంతింటి కల తీరుతుంది, కుజదోషం పోతుంది. అంతేకాదు, సొంతింటి కల కూడా నెరవేరుతుంది. అందుకే కృష్ణ అంగారక చతుర్దశి తిథి నాడు అంటే నేడు ఈ పనులు చేసి మంచి ఫలితాలను పొందాలని సూచిస్తున్నారు. మరెందుకు ఆలస్యం, సొంతింటి కల తీరాలంటే పైన పేర్కొన్న దానాలు చేయండి. అంగారకుడిని కుజుడు అని కూడా పిలుస్తుంటారు. కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి రోజున అంగారకుని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయాలి. ఈయన మంగళవారానికి అధిపతి. కాబట్టి కృష్ణాంగారక చతుర్దశి మంగళవారం వచ్చిందంటే ఆ రోజును చాలా విశేషమైన తిథిగా భావిస్తారు.